హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇలా double layer scallops వచ్చేలా హ్యాండ్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకి టోటల్ హ్యాండ్ పొడవు ఇలా తొమ్మిది ఇంచెస్ రావాలి. తొమ్మిది ఇంచెస్ రావాలి అంటే పై వైపున హ్యాండ్ నేను ఏడు ఇంచెస్ వచ్చేలా, క్రింది వైపున రెండు ఇంచెస్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. క్రింది వైపున క్లాత్ అనేది మరీ ఎక్కువ పొడవు అనేది ఉండకూడదు. మామూలుగా కట్స్ పైకి లేచినట్టుగా ఎత్తినట్టుగా వస్తున్నాయి అంటున్నారు కదా, ఇలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా double layer scallops వచ్చేలా అయినా డిజైన్ చేసుకోండి. లేదా ఈ స్కాలప్స్కి పైపింగ్ వచ్చేలా డిజైన్ చేసుకుంటే కట్స్ అనేది పైకి లేచినట్టుగా ఉండవు. ఇప్పుడు నేను పై వైపున హ్యాండ్కి కట్ వర్క్ని ఫస్ట్ డిజైన్ చేస్తున్నాను. నేను ఇక్కడ పై వైపున హ్యాండ్ పొడవు ఏడు ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా ఎనిమిది ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ని చూపిస్తున్నాను. ఇక్కడ క్రింది వైపున పేపర్ క్యాన్వాస్ తీసుకున్నాను కదా, ఈ పేపర్ క్యాన్వాస్ వెడల్పు రెండు ఇంచెస్ తీసుకున్నాను. పొడవు మామూలుగా హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంత పొడవుతో తీసుకున్నాను. అలాగే ఇక్కడ స్కాలప్స్ని డ్రా చేసేటప్పుడు ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా క్యాప్ని తీసుకున్నాను. ఈ scallops పొడవు వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్, వెడల్పు హాఫ్ ఇంచ్ ఉండేలా ఇలా స్కాలప్స్ని అయితే డ్రా చేసుకున్నాను. ఏదైనా డబ్బా మూత కానీ ఏదైనా మనకి ఇంట్లో డబ్బా క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్తో నేనైతే ఇలా స్కాలప్స్ని డ్రా చేశాను. మనకి ఖర్చు వైపు scallops అవసరం లేదు కాబట్టి ఖర్చు వైపు రెండు ఇంచెస్ వదిలేసి ఈ మధ్యలో ఇలా అన్ని scallops ఒకేలా ఉండేలా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ కార్నర్ షేప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రౌండ్ షేప్ మీరు ఎంత బాగా స్టిచ్ వేస్తారో అంత నీట్గా scallops అనేది నీట్గా వస్తాయి. ఇక్కడ కట్ చేసేటప్పుడు ఈ స్కాలప్స్కి చుట్టూ పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువ ఉంచేసి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్ అయితే ఉండాలి. ఎక్కువ గ్యాప్ ఉండకూడదు, అలానే తక్కువ గ్యాప్ ఉండకూడదు. ఇలా కొంచెం గ్యాప్ ఉంచేసి ఇలా నీట్గా కట్ చేసేసి కార్నర్స్ అంతా టక్స్నివ్వాలి. scallops రైట్ సైడ్కి నీట్గా రావాలి అంటే ఇలా నీట్గా టక్స్నివ్వండి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్నివ్వాలి. దగ్గరికి టక్స్ ఇచ్చారనుకోండి ఈ కట్స్ అనేది రైట్ సైడ్కి ఓపెన్ అయిపోతాయి. కాబట్టి ఇలా నీట్గా టక్స్ని ఇచ్చేసి ఇప్పుడు రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ టర్న్ చేసుకున్న తర్వాత ఏదైనా టూల్ హెల్ప్తో ఈ కర్వ్ షేప్ నీట్గా రైట్ సైడ్కి వచ్చేలా ఇలా టర్న్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా టర్న్ చేసుకుని ఒక్కసారి ఐరన్ చేసుకున్నారనుకోండి చాలా నీట్గా ఈ scallops అనేది రైట్ సైడ్కి వస్తాయి.
చూసారా, ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఒక్కసారి ఐరన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు హ్యాండ్ పొడవు ఎంతైతే తీసుకుంటున్నారో ఆ హ్యాండ్ పొడవులో రెండు లేదా రెండున్నర ఇంచెస్ క్రింది వైపున స్కాలప్స్కి ప్లేస్ చేసుకోండి. పై వైపున హ్యాండ్ మిగిలిన పొడవు అయితే తీసుకోండి. క్రింది వైపున మనం ఇంకొక లేయర్ని ప్లేస్ చేస్తాం కదా, ఆ లేయర్ వచ్చేసి మరి ఎక్కువ పొడవు ఉండకూడదు. శారీలో రెండు కలర్స్ ఉన్నాయి, green colour, orange colour. Orange colour శారీలో ఉంది కాబట్టి నాలుగు ఇంచెస్ వెడల్పు ఉండేలా పొడవుగా ఒక పీస్ అయితే తీసుకున్నాను రెండు హ్యాండ్స్కి డిజైన్ చేయడం కోసం. ఈ స్కాలప్స్ని నాలుగు ఇంచెస్ పీస్కి క్రింది వైపున ఒక లైనింగ్ క్లాత్ని యాడ్ చేసుకున్నాను. పై వైపున ఇలా స్కాలప్స్ని డ్రా చేశాను కదా, పేపర్ క్యాన్వాస్ కూడా ఇక్కడ రెండు ఇంచెస్ తీసుకున్నాను. scallops పై వైపున ఎలా అయితే డ్రా చేశానో సేమ్ అదే విధంగా క్రింది వైపున కూడా హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒకటిన్నర ఇంచెస్ పొడవుతో ఇలా కట్ వర్క్ని అయితే డ్రా చేసి ఇంకొక లైనింగ్ క్లాత్కి క్రింది వైపున ప్లేస్ చేసి యాడ్ చేశాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఒరిజినల్ క్లాత్ చాలా పల్చగా ఉంది. ఇలా పల్చగా ఉన్నప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడు హ్యాండ్ అనేది పైకి లేచే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల ఒరిజినల్ క్లాత్కి ఒక లైనింగ్ క్లాత్ యాడ్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ ఈ పేపర్ క్యాన్వాస్కి ఇంకొక లైనింగ్ క్లాత్ని యాడ్ చేసుకొని ఇలా నేను ఈ స్కాలప్స్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు ఇంచెస్ రెండు వైపులా ఖర్చుకి వదిలేసి మిగిలిన గ్యాప్ అంతా స్కాలప్స్ని స్టిచ్ వేస్తున్నాను. స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ కరువు షేప్ ఎంత నీట్గా ఉందో అదే విధంగా కుట్టు వేసుకోవాలి. మనం ఎంత నీట్గా స్టిచ్ వేస్తామో scallops అనేది రైట్ సైడ్కి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేశారనుకోండి ఈ scallops షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి కేర్ఫుల్గా కార్నర్స్ దగ్గర కూడా సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకొని ఇలా స్కాలప్స్ని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ కట్ చేసేటప్పుడు కూడా మనం వేసిన స్టిచ్కి పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో నీట్గా కట్ చేసేసి కార్నర్స్లో నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఎంత స్లోగా ఈ కట్ వర్క్ని స్టిచ్ వేస్తామో అంత నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. చూస్తే ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి డబల్ లేయర్తో scallops వచ్చేలా డిజైన్ చేస్తున్నాను కదా, మీరు డబల్ లేయర్ అయినా తీసుకోండి, లేదా పై వైపున స్కాలప్స్ని ప్లేస్ చేసి క్రింది వైపున ప్లెయిన్ క్లాత్ అంటే scallops లేకుండా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా డబల్ లేయర్తో మీ ఇష్టం, డబల్ Scallops కావాలి అంటే ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. లేదు క్రింది వైపున scallops వద్దు, క్రింది వైపున వేరొక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని పైపింగ్ వేసుకొని క్రింది వైపున ఈ రెండో క్లాత్ని scallops క్రింద యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. డబల్ scallops కావాలి అంటే ఇలా రెండు క్లోజ్కి మనం స్కాలప్స్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను మిషన్ సూది ఉంటుంది చూసారా, ఈ సూదికి ఇంకొక వైపు అంత షార్ప్గా ఉండదు, అటువైపు ఈ scallops దగ్గర ఇలా నీట్గా ఈ టర్నింగ్స్ అంతా ఇలా టచ్ చేసామంటే చాలా నీట్గా scallops అనేది రైట్ సైడ్కి ఓపెన్ అవుతాయి. ఒక్కసారి ఐరన్ చేసుకున్నామంటే చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. టోటల్గా మూడున్నర ఇంచెస్ వరకు ఈ scallops రెండవ క్లాత్ అయితే రెడీ అయింది. ఇలా ప్లేస్ చేసి నాకు హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్ రావాలి. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేస్తే కరెక్ట్గా నాకు తొమ్మిది ఇంచెస్కి హ్యాండ్ పొడవు అయితే రెడీ అవుతుంది. పై వైపున క్లాత్ ఏమో ఏడు ఇంచెస్, క్రింది వైపున క్లాత్ రెండు ఇంచెస్కి నేను హ్యాండ్ పొడవు వచ్చేలా ఇలా డిజైన్ చేశాను. ఇప్పుడు పై వైపున గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ స్కాలప్స్ని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అందువల్ల ఈ రెండు క్లోత్స్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఒక స్టిచ్ అయినా వేసుకోండి, లేదా ఇలా పెన్సిల్ సెట్ చేసుకొని గ్రీన్ కలర్ చివరికి ఈ scallops పై వైపున కుట్టు వేసుకున్నారనుకోండి, అప్పుడు ఈ రెండు క్లోత్స్ అనేది అటాచ్ అయిపోతాయి. ఇలా ప్లేస్ చేసి ఒకసారి హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే హ్యాండ్ పొడవైనా ఇబ్బందే, షార్ట్ అయినా ఇబ్బందే. ఎందుకంటే ఒక హ్యాండ్ ఆల్రెడీ మనం తొమ్మిది ఇంచెస్కి రెడీ చేస్తున్నాము, రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా మనకి తొమ్మిది ఇంచెస్కి రావాలి. అందువల్ల ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇలా ఈ scallops పై వైపున ఈ షేప్ కరెక్ట్గా వచ్చేలా కుట్టు వేసుకోవాలి. మనం ఎంత నీట్గా స్టిచ్ వేస్తామో స్కాలప్ షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా క్రింది వైపున ఆరెంజ్ కలర్ ఉంది కదా, ఆ క్లాత్ కూడా పై వైపున కుట్టు వేసుకోండి, బాగుంటుంది. లేదు క్యాన్వాస్ ఉంది కదా అంటే వదిలేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. పై వైపున క్లాత్కు మాత్రం ఖచ్చితంగా ఇలా స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే క్రింది వైపున క్లాత్ అనేది అటాచ్ అయిపోతుంది ఈ క్లాత్కి. ఓకేనా? నేనైతే ఇలా డబల్ లేయర్ స్లీవ్స్ వచ్చేలా cutwork డిజైన్ అయితే డిజైన్ చేశాను. మీకు క్రింది వైపున cutwork వద్దు అంటే ఈ క్రింది వైపున ఆరెంజ్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని స్ట్రైట్గా ప్లేస్ చేసేసి క్రింది వైపున పైపింగ్ వేసుకొని కూడా ఇలాగే అటాచ్ చేయొచ్చు, అప్పుడు కూడా బాగుంటుంది. ఇలా మనకి శారీలో రెండు కలర్స్ వచ్చినప్పుడు సింపుల్గా ఇలా డిజైన్ చేసుకోండి. డబల్ లేయర్ cutwork వచ్చినా ఓకే, లేదు క్రింది వైపున cutwork స్టిచ్ చేయడం ఇబ్బంది అనిపిస్తే స్ట్రైట్గా ప్లేస్ చేసి పైపింగ్ వేసుకొని కూడా ఇలా మనం డబల్ లేయర్ హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా తక్కువ క్లాతే సరిపోతుంది. నాలుగు ఇంచెస్ వెడల్పు శారీ పొడవు క్లాత్ తీసుకుంటే చాలు, ఈజీగా మనం ఇలా డబల్ లేయర్ హ్యాండ్స్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నాలుగు ఇంచెస్ అంటే శారీలోంచి తీసుకున్న పెద్ద క్లాత్ అయితే వేస్ట్ అవ్వదు, శారీ అయితే సరిపోతుంది.
చూసారా ఎంత నీట్గా ఉన్నాయో హ్యాండ్స్ అనేది. హ్యాండ్ పొడవు కూడా చెక్ చేసుకోవాలి, రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ వచ్చిందా లేదా అని. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా మనం రెండు కలర్స్ వచ్చినప్పుడు శారీలో ఈ విధంగా డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటాయి హ్యాండ్స్ అయితే. ఇలా cutwork హ్యాండ్స్ కాకుండా ఇలా మనం డబల్ లేయర్ కానీ పైపింగ్ కానీ వేసుకున్నామంటే కట్స్ పైకి ఎత్తినట్టుగా లేచినట్టుగా అస్సలు ఉండవు, చాలా బాగుంటుంది హ్యాండ్స్ అయితే. ఇలా మీరు హ్యాండ్స్కి కట్ వర్క్ని డిజైన్ చేసుకోవాలి అంటే హ్యాండ్ పొడవు అనేది మరీ ఎక్కువ ఇవ్వద్దు, పది, పదున్నర, పదకొండు అలా ఇవ్వద్దు. ఇచ్చారంటే మనం ఫోల్డింగ్ చేసే దగ్గర కట్స్ ఆటోమేటిక్గా పైకి లేస్తాయి అన్నమాట. కాబట్టి తొమ్మిది, తొమ్మిదిన్నర ఇంచెస్ మాత్రమే హ్యాండ్ పొడవిచ్చి ఇలా scallops వచ్చేలా హ్యాండ్స్ని డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది లుక్ అయితే. ఈ టిప్స్ని ఫాలో అయ్యారు అంటే ఈ scallops అనేది పైకి లేచినట్టుగా అస్సలు ఉండవు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.